నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనం యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నాం. యర్రగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ గారి కార్యాలయం దగ్గర ఉన్నాం. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చంద్రశేఖర్ గారు నమస్కారం,
నమస్తే బ్రహ్మనాయుడు గారు, చాలా బాగున్నాం.
బాగున్నారా? చాలా ఉత్సాహంగా ఉన్నట్టున్నారు చూస్తుంటే.
Thank you. అవునండి,
సో ఎలా జరుగుతుంది సార్ ప్రచారం, ఎలా జరుగుతుంది?
బ్రహ్మాండంగా జరుగుతుంది.
నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎన్ని మండలాలు కవర్ చేశారు?
అన్ని మండలాలు కవర్ చేశాం. దాదాపుగా తొంభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. అయితే వాటిల్లో తిరగాల్సినటువంటి పంచాయతీలు దాదాపు సగానికి ఉన్నాయి. అవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం. ఈ రానున్నటువంటి ఇరవై ఐదు రోజుల కాలంలో మొత్తం కూడా ఫినిష్ అయ్యేలాగా ఒక షెడ్యూల్ వేసుకొని అన్ని ప్రాంతాల్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడానికి సిద్ధం చేసుకున్నాం ప్రణాళికని. దానిలో భాగంగానే ఈరోజు యర్రగొండపాలెం మండలంలో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ తంబళ్ళపల్లి అనేటటువంటి గ్రామ పంచాయతీలో ఇవాళ ప్రోగ్రాంకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
సో మీరు కొండేపి నియోజకవర్గానికి సంబంధించిన నేత, మొదటి నుంచి కూడా Kondepi Y S R Congress party ticket ఆశించారు గతంలో రెండుసార్లు. సో అనూహ్య రీతిలో మీకు యర్రగొండపాలెం టికెట్ని జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు. సో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సహకరిస్తున్నారు మీకు?
చాలా చాలా సహకరిస్తున్నారు. కాబట్టే ఇవాళ పశ్చిమ ప్రకాశంలో యర్రగొండపాలెం అనేది వైఎస్ఆర్ గడ్డ అని ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చాలా సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నాయకులు, పార్టీ అంటే ప్రేమ మక్కువ కలిగినటువంటి నాయకులు. ఇక్కడ ఎవరు నిలబడ్డా ఎవరు పోటీ చేసినా కానీ ఆదరించేటటువంటి మంచి మనసున్నటువంటి నాయకులు ఇక్కడ ఉండడం వల్లనే నేను అతి త్వరగా వీళ్ళందరితోటి మమేకమై ప్రోగ్రామ్స్ చేయడానికి నాకు చాలా సౌకర్యంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా సుదీర్ఘంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో అనుభవం కలిగినటువంటి నాయకులు. కాబట్టి ఇక్కడ గ్రామాల్లో కార్యక్రమాలు చేయడం అనేది చాలా ఈజీగా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యర్రగొండపాలెం అనేది కంచుకోట. ఇది గత చరిత్ర చూసినా ఎప్పుడూ పెరుగుతూనే వచ్చింది తప్ప మెజారిటీ తగ్గలేదు. ఈసారి కూడా గతాన్ని మించినటువంటి మెజారిటీని మా ప్రజలు ఇక్కడ ఇవ్వబోతున్నారు.
చంద్రశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యర్రగొండపాలెం నియోజకవర్గం కంచుకోట అయితే ఇక్కడి నుంచి మంత్రి ఆదిమూలపు సురేష్ గారిని మరొక నియోజకవర్గానికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? కొండేపి నుంచి మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు?
సురేష్ గారు బలమైనటువంటి నాయకుడు, మాదిగ సామాజిక వర్గంలో అత్యంత అనుభవం కలిగినటువంటి నాయకుడు. కొండేపిలో ఇప్పటివరకు మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి, రెండుసార్లు కొండేపి ఓడిపోయింది కాబట్టి బలమైన నేతని అక్కడ పోటీ చేయిస్తే కొండేపి గెలుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి వారికి అక్కడ అవకాశం ఇచ్చారు. నేను కొత్తగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఒక మంచి నియోజకవర్గం కాబట్టి నాకు ఇక్కడ అవకాశం కల్పించారు.
కానీ యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఆదిమూలపు సురేష్ గారు తన ఈ నియోజకవర్గం విడిచి వెళ్ళే నాటికి ఇక్కడ వైకాపాలో గ్రూప్ రాజకీయాలు ఏర్పడ్డాయని ప్రత్యేకించి చెప్పాలంటే ఇక్కడ డామినేషన్ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గంలో గ్రూపులుగా ఈ నియోజకవర్గం రాజకీయంగా విడిపోయింది అనేటువంటి ప్రచారం తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున చేస్తున్నారు. మరి మీరు వచ్చిన తర్వాత ఏమైనా గ్రూప్ రాజకీయాలను అందరినీ ఏకం చేసే కార్యక్రమం ఏమైనా చేపట్టారా?
తెలుగుదేశం పార్టీ అబద్ధాలని అక్షరాలుగా అచ్చువేస్తూ రోజు నిత్యం ప్రజల మీద చిచ్చు పెడుతూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి విష ప్రచారం ఏంటో, గ్లోబస్ ప్రచారం ఏంటో ప్రజలందరికీ తెలుసు కాబట్టి అలాంటి ప్రచారంలో నిజం లేదనేది వాస్తవం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉన్నాయని చెప్పుకునేటటువంటి ఈ తెలుగుదేశం పార్టీ గమనించాల్సింది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో అత్యంత బలమైనటువంటి క్యాడర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నాయకత్వం ఎక్కువ కాబట్టి పోటీ పడేటటువంటి తత్వం ఇక్కడ ఉంటుంది. మరి తెలుగుదేశంకి ఇక్కడ ఆలు లేదు, సూలు లేదు. మరి ఎందుకు నాలుగు గ్రూపులుగా విడిపోయాయి? ఇక్కడ డాక్టర్ గారిది ఒక గ్రూపు, ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వారిది ఇంకొక గ్రూపు, గతంలో పోటీ చేసిన వారిది ఇంకొక గ్రూపు. ఈ మూడు గ్రూపుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి పరిస్థితి వాళ్ళ మధ్యలో పెట్టుకొని బ్రహ్మాండంగా అత్యంత మెజారిటీతోటి గెలుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడడం వారి మీద వారే ఉమ్ము వేసుకున్నట్టుంటుంది తప్ప ఇంకోటి కానే కాదు. మా పార్టీలో ఎలాంటి గ్రూపులకి తావే లేదు. అందరూ కూడా కష్టపడి పనిచేసేటటువంటి వారు, కలిసికట్టుగా పనిచేసేటటువంటి వారు.
రెండు వేల తొమ్మిది నుంచి చూస్తే ఇక్కడ ప్రతి ఎన్నికలకి మెజార్టీ అనేది రెట్టింపు అవుతూ వచ్చింది. దాదాపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై మూడు వేల పైచిలుకు మెజార్టీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సాధించారు. మరి ఈసారి మెజార్టీ ఎంత రావచ్చు?
ఖచ్చితంగా దానికి మించినటువంటి మెజారిటీ వస్తుంది.
సో యర్రగొండపాలెం నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఏదైనా మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే మేనిఫెస్టో ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఉందండి, తయారు చేసుకున్నాం. ఇక్కడ త్రిపురాంతకంకి ఒక బ్రిడ్జి వేయాలి, పుల్లల చెరువుకి టీ ఫైవ్ అనే కాలువను తీసుకురావాలి, ఎర్రగొండపాలెనికి డిగ్రీ కాలేజ్ నిర్మాణం చేయాలి, డ్రైనేజ్ వ్యవస్థని ఏర్పాటు చేయాలి. అలాగే పెదారవీడులో కూడా డ్రైనేజ్ వ్యవస్థ, బస్ స్టాండు అట్లాంటివి ఉంది. దోర్నాలకు సంబంధించి అది పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంకి పోయేటటువంటి ప్రాంతం, అక్కడ కూడా బస్ నిర్మాణం చే బస్ ప్రాంగణ నిర్మాణం ఉంది, డ్రైనేజ్ వ్యవస్థని ఆధునీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంటర్నల్ విలేజెస్కి పోవడానికి రవాణా సౌకర్యం కోసం రోడ్డు మార్గాలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితమైన ప్రణాళికతోటి అన్నీ ఒక మేనిఫెస్టో రూపంలో తయారు చేసుకొని ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం, వెళ్తున్నాం, చెప్తున్నాం. గతంలో కూడా ఎప్పుడూ తెలుగుదేశం అనేటటువంటి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఏమి చేసినా దాఖలాలే లేవు. ఇక్కడికి వస్తే ఇప్పుడు వస్తే క్రీడా ప్రాంగణం మా హయామంలో కంప్లీట్ అయింది, బస్ ప్రాంగణం మా హయాంలో కంప్లీట్ అయింది, ఒక కాలే మన కాలేజీని తీసుకొచ్చినటువంటి పరిస్థితి, గిరిజనులకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చాం, అట్లాగే ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం కంప్లీట్ చేసాం, అంబేద్కర్ గారి భవన్ కట్టాం, అట్లాగే రైతు బజార్ని నిర్మించాం, టీటీడీ కళ్యాణ మండపం మా ప్రభుత్వంలో నిర్మించాం. అనేక రకాలైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇప్పుడు వచ్చినాయి. ఒక సబ్స్టేషన్ కూడా పుల్లల చెరువు రోడ్డుకి వెళ్ళేటప్పుడు ఒక కొత్త సబ్స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుంది. అట్లాగే పుణ్యక్షేత్రాలను కవర్ చేసేటటువంటి ప్రాంతాలకి రవాణా మార్గాలు ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కూడా రోడ్డు నిర్మాణాలు చేసాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఒక ఐదు సంవత్సరాల కాలంలో ఇంత అభివృద్ధి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మా మేనిఫెస్టో మేము ఏదైతే ఇస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజల అభివృద్ధిని మాత్రమే మేము ప్రాధాన్యతగా తీసుకొని ముందుకు వెళ్ళబోతున్నాం.
రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా కూటమి ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం సగానికి పడిపోయింది అని మాట్లాడే వారికి మీరేం సమాధానం చెప్తారు?
బుద్ధి లేనటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు, విఘ్నత లేకుండా మాట్లాడేటటువంటి వారికి సమాధానం చెప్పక్కర్లా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కౌరవులు ఆ రోజు వంద మంది అయితే పాండవులు ఐదు మందే. కానీ పాండవులు యుద్ధం గెలిచారు తప్ప కౌరవులు గెలవల. ఎంతమంది కలిసి పోటీ చేస్తున్నాం అనేది కాదు, ఎంత గొప్ప ఆశయంతో పోటీ చేస్తున్నాం అనేదే ఇంపార్టెంట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం మీకు మంచి జరిగితే ఓటేయమనే విధానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదంటే జెండాలు జత కట్టడం మాత్రమే వారి విధానం. దాదాపుగా వారు ఐదు సంవత్సరాలు పరిపాలించారు వీరు ముగ్గురు కలిసి. వీరు ముగ్గురు కలిసి పరిపాలించినప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీరు పోటీ చేశారు కదా, కలిసే పోటీ చేశారు, కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి ఐదు సంవత్సరాలే నిలబడలేనటువంటి వీళ్ళు మధ్యలో నాలుగు సంవత్సరాలకి ఒక పార్టీ విడిపోయి వెళ్ళిపోయింది, మూడు సంవత్సరాలకి ఇంకొక పార్టీ విడిపోయి వెళ్ళిపోయింది. ఇలాంటి నిలకడ లేనటువంటి ఈ రాజకీయ పార్టీలకి చిత్తశుద్ధి లేదు, ప్రజలకి ఏం చేసింది లేదు. వాళ్ళు చెప్పినటువంటి ప్రత్యేక హోదాని తీసుకురాలేదు, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఆపలేదు, అలాగే కడపకి స్టీల్ ప్లాంట్ ఇస్తానని స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు, విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేదు, ఈ రాష్ట్రానికి రాజధానిని ఇవ్వకుండా పారిపోయినటువంటి ఈ మూడు పార్టీలు ఇవాళ ఏం చేస్తాయి? ఆ రోజు ముహూర్తం కోసం వచ్చినటువంటి మోడీ గారు తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చిపోయాడు, ఈ ముఖాన జల్లిపోయాడు ఇక్కడ ప్రజలకి. ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ బీజేపీ ఓటు అడుగుతుంది ఇక్కడ? ఏ ముఖం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఓటు అడుగుతుంది? నలభై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం కానీ, ఈ బీజేపీ కానీ, ఈ జనసేన పార్టీ కానీ ఇక్కడ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి మంచి ఏంటి, మేలేంటి, అది చెప్పి ఓట్లు అడగమనండి. వాళ్ళ నడ్డి విరవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ కూటములు గత రెండు ఎనిమిది సంవత్సరాల కాలంలో ఎలక్షన్స్లో మీరు చూడండి, రెండు పర్యాయాలు చూడండి ఎలక్షన్స్. ఈ పది సంవత్సరాల మధ్య జరిగినటువంటి ఎలక్షన్స్ను ఒకసారి గమనిస్తే కూటములు ఎప్పుడూ గెలవలేదు. సింగిల్గా పోటీ చేసినటువంటి పార్టీలు మాత్రమే గెలిచాయి. మరొకసారి గెలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఈ పది మంది కలిసి ఒక మిడిమిడి జ్ఞానంతో ఒక మేనిఫెస్టోని తయారు చేసి ఐదు వందల అరవై హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ గారు ఎన్ని హామీలు నెరవేర్చారో ప్రజలకు చెప్పి ముందు ఓట్లు అడగమనండి వాళ్ళని.
సరే, కూటమి అంశాన్ని పక్కన పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కంచుకోట లాంటి నియోజకవర్గాలు యర్రగొండపాలెం లాంటి నియోజకవర్గాల్లో ఇప్పుడు షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆవిడ కూడా ఆవిడ నాయకత్వంలో ఆ అభ్యర్థులు కూడా బరిలోకి దింపుతున్న పరిస్థితి ఉంది. సో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబ అభిమానులకు సంబంధించి కానీ ఓట్లు ఏమన్నా చీలి కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఏమన్నా ఉంటుందా? ఆ ప్రమాదం ఏమన్నా ఉందనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్రకు ముందు చనిపోయినటువంటి శవం, అలా చనిపోయిన శవానికి జీవం పోసి రాజశేఖర్ రెడ్డి గారు తీసుకురావడం వల్లే ఆ పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. ఆయన చనిపోయినటువంటి ఉదాంతం కానీ, ఆ తర్వాత ఆ కుటుంబం మీద వారు చిమ్మినటువంటి విషం కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రవర్తించినటువంటి ప్రవర్తన కానీ, రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినటువంటి ఉదాంతాలు కానీ, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కానీ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. కాంగ్రెస్ పార్టీ అనేది రాజశేఖర్ రెడ్డి లేని అప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు మహానేత, దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు లేనప్పుడు ఏ పరిస్థితిలో ఉంది ఉండిందో అంతకంటే దీనమైన హీనమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అది గతి లేక తీసుకొచ్చుకొని షర్మిలమ్మ గారిని తీసుకొచ్చుకున్నారు రాజశేఖర్ రెడ్డి గారి బ్రాండ్ కోసం. కానీ రాజశేఖర్ రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో కాంగ్రెస్ పార్టీ అది గుర్తున్నటువంటి ప్రజలు ఎవరు కూడా కాంగ్రెస్కి పట్టం కట్టే పరిస్థితే లేదు. కాంగ్రెస్ అనేది చచ్చిన శవం.
సో ఫైనల్గా రాజశేఖర రెడ్డి గారి లెగసీ జగన్ గారితో కంటిన్యూ అవుతుంది.
ఈ ఈ ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి వారు చేసినటువంటి మోసం ఏదైతే విభజనలో ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోవడం కానీ, ప్రత్యేక హోదాని ఇవ్వడానికి వాళ్ళు తీసుకున్నటువంటి తగు చర్యలు కానీ, ఏ విధంగా అయితే ఈ యొక్క రాష్ట్రాన్ని మోసం చేశారో అన్ని విధాల ఇవాళ రాష్ట్రం వెనకబడిపోవడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు నమ్ముతారు? కాబట్టి కాంగ్రెస్కి ఇక్కడ డిపాజిట్లు కూడా దక్కవు,
సో ఫైనల్గా యర్రగొండపాలెం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువ మెజార్టీ రాబోతుందంటారు.
ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎర్రగొండపాలెంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. జగనన్న అంటే ఇక్కడ ఒక దేవుడిగా చూస్తారు తప్ప ఇంకోటి కానే కాదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ప్రజలకు చేసినటువంటి మేలు, వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసింది ఎవరండి? రాజశేఖర్ రెడ్డి గారు ముహూర్తం చేసి దాన్ని కొంత కంప్లీట్ చేస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంపూర్ణంగా కంప్లీట్ చేసి మొన్న రీసెంట్గా దాన్ని ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. అక్కడ కానీ వాటర్ నిండితే ప్రకృతి ప్రసాదించినటువంటి మంచి రిజర్వాయర్ అది. ఆ రిజర్వాయర్లో వాటర్ కానీ వస్తే ఇక్కడ భూములు బంగారం పండేటటువంటి భూములుగా పరివర్తన చెందుతాయి, మంచి పంటలు పండుతాయి. కాబట్టి ఇక్కడ అభివృద్ధి సాధ్యం అవుతుంది. అలా వెలుగొండ ప్రాజెక్టుని తీసుకొచ్చిన జగనన్నకే జై కొడతారు తప్ప ఇంకొక పార్టీకి ఇక్కడ అవకాశమే లేనే లేదు.
మరి ఇది చూశారు కదా, యర్రగొండపాలెం నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మెజారిటీ రెట్టింపు అవుతుందే కానీ ఎక్కడ కూడా తగ్గేటువంటి పరిస్థితే లేదని ధీమా వ్యక్తం చేస్తున్నారు యర్రగొండపాలెం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ గారు.